మా పాప నా కిడ్నాపర్స్ డాన్స్ స్కూల్ ముందు వాటర్ తాగండి ఇప్పుడు చెప్పండి మయూరి డ్యాన్స్ స్కూల్లో మా పాపని కిడ్నాప్ చేశారు సార్ పాప ఏజ్ అక్షర ఏజ్ ఎనిమిదేళ్ళు సార్ మీ చుట్టాల్లోని మీ బంధువుల్లోని మీరంటే పడిన వాళ్ళు గానీ మీ రైవల్స్ గానీ ఎవరైనా ఉన్నారా లేదు సార్ అలాంటి వాళ్ళు ఎవరు లేరు మీ పాపను క్షేమంగా అప్పు చెప్పే బాధ్యత బేబీ హలో ఎవరు సార్ ఇప్పుడే కంప్లైంట్ ఇస్తున్నారు టేక్ యాక్షన్ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు సార్ మమ్మల్ని రా బేబీ ఏమైంది బాసు నువ్వు పద నేను చెప్తాను చెప్పు వాసు కిడ్నాపర్స్ ఫోన్ చేశారు యాభై లక్షలు ఇస్తే పాపను వదిలేస్తామంటున్నారు పోలీసులకు కంప్లైంట్ చేస్తే పాప శవాన్ని పంపిస్తామన్నారు అలా అయితే యాభై లక్షలు ఇచ్చేద్దాం బాసు డబ్బు పోతే సంపాదించుకోవచ్చు సరే హలో పద వెళ్దాం హోటల్ అనుకుంటున్నారా ఆర్డర్ ఇచ్చిన మా పాపని కాపాడటం మీ డ్యూటీ అవ్వచ్చు సార్ కానీ మా పాప మా జీవితం తనని రిస్క్ లో పెట్టే ఏ పని మేము దండం పెడతాను అవసరం లేదు పాప కిడ్నాప్ కేసులో మేము యాక్షన్ తీసుకోవట్లేదు కానీ ఇఫ్ యూ నీడ్ ఎనీ హెల్ప్ మేము ఉన్నామని మర్చిపోవద్దు ఓకే సార్ థ్యాంక్ యూ సార్ దట్స్ ఓకే థ్యాంక్ యూ ఏంటి సార్ వాళ్ళకి అలా చెప్పారు నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంది స్వామి గారు వాళ్ళ బాధను నేను అర్థం చేసుకోగలను వాళ్ళకి ధైర్యం కోసం అబద్ధం చెప్పడం నా బాధ్యత అలాగే వాళ్ళ పాపను కాపాడటం పోలీస్ గా నా డ్యూటీ మనం ఈ కేసు టేకప్ చేస్తాం ఎలా సార్ ఇలా ఇన్సిడెంట్ జరిగిన ఏరియాలో సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తెప్పించండి అమ్మా తల్లి చెప్పండి నాన్న టీవీలో చూస్తుంటే భయం వేస్తోందమ్మా ట్రైన్లు బస్సులు బంద్ అంటున్నారు ఎలా వస్తావరా అయ్యో మీరేం కంగారు పడకండి నాన్న నేను హెల్ప్ అడగాలే గాని నాకు నో అని చెప్పే ఫ్రెండ్సే లేరు నేను వచ్చేస్తానుగా అయినా నేను ఏమైనా చిన్నపిల్లనా నాన్న జాగ్రత్త సరే ఫోన్ టచ్ లో ఉంటా సరే ఉంటానమ్మా ఓకే బై బాయ్ హలో అలా చెప్పే నేను ఉంటున్న హోటల్ లొకేషన్ నీకు వాట్సాప్ చేశాను ఇంకొక గంటలో కార్ తో నువ్వు ఇక్కడ ఉండాలి రేపు ఉదయం ఆరు కొట్టే లోపు నేను ఊర్లో ఉండాలి నేను కరోనా వచ్చిపోతే గోడకి నాకు ఫోటో ఉండాలి దాని దీపం ఉండాలి అన్ని నువ్వే చెప్పేవే అది కాదురా నేను చెప్పిర్రు విను నేను చెప్పేది నువ్వే నోవల్ కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు డోర్ మూసుకొని ఇంట్లో కూర్చోండి నోరు మూసుకొని పని చూసుకోండి బయటకొస్తే బడిత పూజ బరి తీగిస్తే మడతగా చ అమ్మా నిమ్మకాయ రసం నిమ్మకాయ రసం నిమ్మక రసం నిమ్మకాయ రసం హలో సంతోష్ ఒక్కసారి ఆలోచించండి ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళిపోవాలి అట్లీస్ట్ వన్ డే అలా చేస్తే మా హోటల్ సీజ్ చేస్తారు మ్యామ్ వేర్ ఎక్స్ట్రీమ్లీ సారీ మ్యామ్ దేర్ ఆర్ నో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అండి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అదంతా మాకు తెలియదు మ్యామ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ ఈ రోడ్ డెడ్ ఎండ్ లో పోలీస్ స్టేషన్ ఉంది అక్కడికి వెళ్ళి ట్రై చేయండి మేబీ యూ కెన్ గెట్ సమ్ హెల్ప్ అనా దగ్గరలో ఏమైనా రూమ్స్ ఉన్నాయా స్టే చేయడానికి రూమ్ అడ్రస్ మర్తోగింది రా నువ్వు ను ఇల్లు స్టే యా వేరియా ఎంత కొత్తారే వీడికి తెలుగు రాదు నాకు కన్నడ రాదు ఆడేమో హ్యాండి చెడు వీడేమో ఏదేదో చెప్పాడు ఒక్క ముక్క అర్థమై చావలేదు ఇలా దొరికేసారి ఏంటి చేతరా డాడీ చెప్పారు అని హోటల్ ఖాళీ చేయించారు చూస్తే బస్సులు ట్రైన్లు లేవు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు ఇక్కడ చెన్నైలో కూడా అలానే ఉంది సిచ్యువేషన్ పోనీ కాల్ కి కాల్ అయ్యే నో యూస్ నీ ఫోన్ లో యాప్ ఉందా అదే క్యాబ్స్ లాగా నేనే నువ్వు వెళ్లాల్సిన లొకేషన్ పెడితే ఎవరైనా వాళ్ళ సొంత వెహికల్లో అటువైపు వెళ్తుంటే నేను పిక్ చేసుకుంటారు ఆశ్చర్యం యాప్ డౌన్లోడ్ చేసుకో నువ్వు ఉన్న లొకేషన్ డెస్టినేషన్ ఎంటర్ చేస్తే బెంగళూరు నుంచి మన ఊరు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే దొరుకుతారు ఓకే బాయ్ హలో ఏంటి రైడ్ దొరికిందా దొరికిందే కానీ ఇంకా ఏంటి నీ ప్రాబ్లం ఎవరో ఎవరో నాకు తెలియనోడుతో అంటారుగా అంత దూరం అంటే జాబ్ వచ్చింది రేపు మాప ఒక్కదాన్ని యుఎస్ వెళ్లాల్సి వస్తుంది ఇంకా ఇలాంటి భయాలు పెట్టుకుంటే ఎలాగే అంతేనంటావా ఆ మూతి ముడుచుకోకుండా కొంచెం ఫ్రెండ్లీగా కొంచెం క్లోజ్ గా మూవ్ గురుడు ఊరొచ్చేదాకా అలా డ్రీమ్స్ లో పాడుంటాడు చను ఇచ్చాను కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటే అని చెప్పవే గడ తగులుకుంటున్నాడు మళ్ళీ చేస్తాను బాయ్ సరే బాయ్ హాయ్ హలోవెల్ రోడ్ యా ఓకే ఎంత

అబ్బాయికి అబ్బాయిలకి అంట అమ్మాయిలు పడరు ఈ పి ప్రయాణం వీడా కాడు వీడితో జర్నీ ఏంటి అయిపోయింది నా జీవితం మంచిది నేను వస్తాను తీసుకెళ్ళు సరే కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి ఎక్కడ పడితే అక్కడ బండి ఆపకూడదు బ్రేకులు ఎక్కువ కొట్టకూడదు అవసరం అయితే తప్ప నాతో మాట్లాడకూడదు ముఖ్యంగా నన్ను తాకకూడదు దొంగలకు పోలీసులు తీస్తున్నట్టు అన్యాయం చదువుతున్నారండి బాబు సేఫ్టీ కోసం మా నాన్నకు పంపిద్దామని నువ్వేం నన్ను ఫ్రీగా తీసుకెళ్ళక్కర్లేదు పెట్రోల్ నేనే కొట్టిస్తా సరే ఎక్కండి వద్దంటే మాత్రం మాటనే రకమే ఏంటి నీ గూగుల్ పే నంబర్ చెప్పు క్యామ్ వన్ ప్లే చేయి సార్ క్యామ్ టూ ప్లే చేయి ఓకే సార్ స్టాప్ ఆ స్ప్రే చేసే వెహికల్ పాపన్ క్రాస్ అయిన దగ్గర నుంచి పెట్టు ఓకే సార్ స్మోక్ వెళ్ళాక అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఒక్క బైక్ తప్ప ఇంకే వెహికల్ వెళ్ళలేదు క్యామ్ త్రీ ఫుటేజ్ ప్లే చెయ్యి స్టాప్ స్టాప్ బ్యాక్ సార్